ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నయని కత్తి తీసుకొచ్చి గాయత్రీదేవి ఫోటో దగ్గర పెడుతుంది. ఇంకా గంటలమ్మేమో సోనాలిగా బిజినెస్ పార్ట్నర్ అని చెప్పి అక్కడికి వస్తుంది. ఇంకా విశాల్ ఏమైంది నయని అని అడిగితే ఈ కత్తి ఒకరిని చంపింది బాబుగారు అని చెప్పగానే ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా చంపింది నేను కాదు గాయత్రీదేవి అమ్మగారు అని చెప్పి నయని అంటుంది. ఇంకా తిలోత్తమ గాయత్రి అక్క ఈ కత్తి తీసుకొని చంపేసిందా అని అంటే ఇంకా విశాల్ చీమను కూడా హాని చేయని అమ్మ కత్తి తీసుకొని చంపేసింది అంటే ప్రాణం వదిలిన వాడు పాపం పని చేసి ఉంటాడు అని చెప్పి అంటే ఇంకా అప్పుడు నయని అవును బాబుగారు, గాయత్రి పాపని బలి చేయాలి అనుకున్న వాడిని కడతేర్చేశారు అమ్మగారు అని చెప్పి అంటుంది. అప్పుడు విక్రాంత్ ఎవరు వదిన రాక్షసుడు అంటే ఇంకా నయని రక్తపుంజి అని చెప్తుంది. ఇంకా మాట విని గంటలమ్మ భయపడిపోతుంది. ఇంకా నయని తనతో పుర్రెల దిబ్బ నుంచి పాపను తీసుకురావడానికి గాయత్రీదేవి అమ్మగారు తనకు ఈ కత్తి ఇచ్చారని, మంచి వాళ్ళని ఆమె ఏమీ చేయరని, దుర్మార్గులని వదలరని చెప్పి అంటుంది. ఇంకా గంటలమ్మ భయపడుతూ ఉంటుంది. ఇంకా పుర్రెల దిబ్బకి ఎలా వెళ్ళాలంటే గాయత్రీదేవి అండతో ఇంటికి వచ్చేసాను అని చెప్పి ఇంకా నయని అంటుంది. ఇంకా గంటలమ్మ నేను వెళ్ళిపోతా అని అంటే ఇంకా నయని వద్దని ఆతిథ్యం తీసుకొని సాయంత్రం వెళ్ళమని అంటుంది. ఇంకా నయని కత్తి తీసుకొని ఇంకా పైకి వెళ్తుంది. ఇంకా సుమన విక్రాంత్ వాళ్ళ గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. మా అక్క నయనిని హత్య చేసి పెద్దత్తయ్య మీదకి తోసేసింది, పోలీసులు చెప్పి ఎంక్వైరీ చేయించాలని చెప్పి అంటే ఇంకా అప్పుడు విక్రాంత్ పిచ్చి హాస్పిటల్ వాళ్ళకి పిలిచి నేను అప్పచెప్తాను అని అంటాడు. ఇక టీవీలో పేపర్లో వస్తే అప్పుడు తెలుస్తుందని ఇంకా అంటుంది సుమన. ఇంకా పుర్రెల దిబ్బ ఎక్కడుందో ఎవరికీ తెలియదని కేసులు అవ్వవని అంటాడు. ఇంకా నయని వచ్చి కత్తికి శాంతి పూజ జరిపించాలని చెప్పి అంటుంది. ఇంకా విశాల్ నయనితో ఎలా పుర్రెల దిబ్బకు వెళ్ళావని అడిగితే మంచం మీద అని చెప్తుంది. ఇంకా పావన విశాల్ హాసిని వాళ్ళకి ఇంకా జరిగింది మొత్తం చెప్తుంది. గాల్లో మంచం వెళ్తుంటే ఇంకా ఆ టైంలో నేను గాయత్రి పాపతో పుర్రెల దిబ్బలకే వెళ్ళిపోయాను, పుర్రెల దిబ్బలో మాంత్రికుడు చేసిన పనిని ఇంకా మొత్తం చెప్తూ ఉంటుంది. ఇంకా విశాల్ మనసులో వాడు ఎత్తుకెళ్ళిన అమ్మని కాపాడుకోవడానికి అమ్మే వచ్చింది నయని అని అంటే ఇంకా అప్పుడు పావనమూర్తి నువ్వు చెప్తుంటే నా బుర్ర వేడెక్కిపోయింది, అలాంటిది నువ్వు అన్ని పుర్రెల దిబ్బల మధ్య పోరాడే గ్రేట్, త్వరగా ఆ శాంతి పూజ చేయండి, అప్పుడు కానీ నా గుండె దడ తగ్గదు అని చెప్పి అంటాడు. ఇంకా గంటలమ్మ ఆ గాయత్రి మహాజాతకురాలు, దాన్ని రక్త చాముండికి బలి ఇస్తే రక్తపుంజి మహామాంత్రికుడు అవుతాడు అనుకున్నాను, ఆ ఒక్క కార్యం సంపూర్ణమై ఉంటే ఎవరిని ఎలా అయినా ఆటలు ఆడించే వాళ్ళం, రక్తపుంజిని గాయత్రీదేవిని హతమార్చింది అనగానే నా గుండె ఆగినంత పని అయిపోయింది, నా కుడి భుజం బలైపోయింది, ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాల్సిందే అని గంటలమ్మ అంటుంది. ఇంకా తిలోత్తమ ఎవరి మీద దాడి చేస్తావు, నయని మీద అంటే అప్పుడు గంటలమ్మ తల్లి పిల్ల అదే ఆలోచిస్తున్నాను అని అంటే ఇంకా అప్పుడు వల్ల పెద్ద మరదల గురించి ఏమనుకుంటున్నావు, తనతో పెట్టుకుంటే నీ తల 60 అడుగుల దూరం పడేస్తుంది అని అంటే అప్పుడు గంటలమ్మ గాయత్రి పాప గడప దాటిస్తే చాలు నయని వచ్చేస్తుంది అని అంటే అప్పుడు వల్లభ ఆ పిల్ల అంత సులువైంది కాదు అనగానే ఇంకా వాళ్ళు.
తిలోత్తమ అవును గంటలమ్మ, తను చిచ్చర పిడుగు, ఎవరిని నమ్మదు అని చెప్పి అంటుంది. ఇంకా గంటలమ్మ పాప నా చేతిలో ఉన్న మంత్రదండం కర్ర పట్టుకుంటే చాలు నా వెంట వచ్చేస్తుంది, చిన్నపిల్లల్ని ఎలా మచ్చిక చేసుకోవాలో నాకు తెలుసు అని చెప్పి అంటుంది. ఇంకా నయని, హాసిని, పావనమూర్తి అందరూ గాయత్రీదేవి ఫోటో దగ్గర కత్తిని ఉంచి పూజ చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా గాయత్రి పాప దీపం వెలిగించడానికి ప్రమిద తీసుకొని వస్తుంది. Thank you for watching. Please subscribe my channel.